ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వడ్డెరలను ఎస్టీలో చేర్చాలని, వడ్డెరల ఆర్థిక అభివృద్ధికి ఐదు వందల కోట్లు కేటాయించాలని ఏపీ వడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు బత్తల లక్ష్మీనారాయణ కోరారు. కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ ప్రాంగణంలో వడ్డెర హక్కుల సాధన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా భూతాల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో వడ్డె ఓబన్న విగ్రహం స్థాపించాలని, ప్రభుత్వం అన్ని విధాలా చర్యలు తీసుకోవాలని కోరారు.
వడ్డెర ఐక్యత, వడ్డెర ఆశయాల్ని, వడ్డెర ఆశయాల్ని, జై వడ్డెర, జై వడ్డెర. ఓబన్న ఆశయాలను, ఓబన్న గారి ఆశయాలను, ఓబన్న గారి ఆశయాలను, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
పేరు చెప్తే అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల వాళ్ళైతేనేమి, పెత్తందారులు అయితేనేమి గడగడలాడేటువంటి వాళ్ళు. వడ్డె గుండన్న ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నాడంటే పెద్ద పెద్ద వాళ్ళకు వణుకు పుట్టేది. ఆనాడే ఆనాడే వడ్డె గుండన్న యొక్క పరాక్రమాన్ని చూసి, ఆయనలో ఉన్నటువంటి ధైర్య సాహసాలని చూసి ఓర్వలేక కొంతమంది ఆ రోజు ఆయన పొద్దున్నే నిద్రలేసి వాకింగ్కి వచ్చి ఉంటే ఆనాడే మర్డర్ చేయడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఆ రోజే ఆయన ఓర్వలేకపోయినారు. కాబట్టి వడ్డే గుండన్న మనవడు మన రవి, మీకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓబన్న ఎంత పరాక్రమవంతుడో వడ్డే గుండన్న కూడా అంత పరాక్రమవంతుడు మన జిల్లాలో. కాబట్టి ఈ రోజు రవిని కూడా ఎందుకు తీసుకుంటున్నామంటే, నేను ఖచ్చితంగా నిలబెడతా, మా తాత పేరు ఈ జిల్లాలో ఖచ్చితంగా పనిచేస్తా, నేనంటే ఏదో చూపిస్తాను. అందుకే రవికి ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తున్నాం. కోరడం జరిగింది డిమాండ్ మీద. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా గుంటూరు జిల్లాలో ఒక బలమైనటువంటి నాయకుడు, రాష్ట్ర స్థాయిలో ఒక మంచి యువ కిషోరమైనటువంటి మా దేవల వెంకట్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే కొంచెం కాలాతీతమైంది కాబట్టి వెంకట్ మన్నించి ఇక్కడికి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దా వెంకట్.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేసి సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమానికి గుంటూరు నుంచి విచ్చేసినటువంటి యువ నాయకుడు మీరందరికీ
ఏదో ఇచ్చినారులే చేద్దాం అనకుండా దాన్ని సక్రమంగా అందరికీ అది ఆదరించి ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది.
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న ఆశయాలను, వడ్డే ఓబన్న ఆశయాలను. అన్నయ్య గారు
జిల్లా వడ్డెర ఎస్టీ సాధన సదస్సు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వడ్డెర హక్కుల గురించి చాలామంది మాట్లాడారు. అయితే గతం నుండి ఇప్పటికి కూడా ప్రభుత్వాలు వడ్డెర్లను పల్లకి మోసేవాళ్ళుగా చూస్తున్నారు, కానీ ఎటువంటి ఉపాధి అవకాశాలు లేదు. ప్రత్యేకించి మనకు స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బ్రిటిష్ కాలంలో నుండి ట్రైబర్లను తీసుకొచ్చి ఎస్టీలకు చేర్చింది ప్రభుత్వం. అయితే మళ్ళీ ఏదో పరిశీలన పేరుతో ఎస్టీలు ఎస్సీ ఎస్టీల నుంచి తీసి బీసీఏలో గుర్తించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డెర్ల ఐక్యత పెరగాలని, వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని అనేక ఆందోళనలు చేస్తున్నాం. అయితే పాలక ప్రభుత్వాలు ఓట్లు వేసుకున్న తర్వాత ఇంటింటికి వచ్చి ఓట్లు అడిగిన తర్వాత మేము మిమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చాం, ఎస్టీ సౌకర్యం కల్పిస్తే ఉద్యోగ, ఉపాధి, విద్యా అవకాశాలు మెండుగా దొరుకుతాయని చెప్పి కపట మాటలు నమ్మించి ఓట్లు వేసిన తర్వాత మర్చిపోయినటువంటి వ్యవస్థలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా వడ్డెర్లందరూ ఐక్యమై ఎస్టీ సాధన కోసం కలిసికట్టుగా ఉద్యమించాలని, గ్రామ గ్రామాన ఉద్యమాలు నిర్మించుకొని అది ఢిల్లీ దాకా అయినా సరే, అమరావతి అయినా సరే, ఇప్పటికైనా చదువు సందుల్లో వెనుకబడిన వడ్డెర్లకు అన్ని విధాల ఓట్ల ద్వారా వాడుకొని వదిలేసినటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఎస్టీ సాధన కోసం వడ్డెర్ల ఐక్యమై ముందుకు నడవాలని చెప్పి కోరుతున్నాను.
పేరు?
నా పేరు వి సుబ్బరాయుడు, బేతంచెర్ల గ్రామము, నంద్యాల జిల్లా.
మీ పోస్ట్ ఏమైనా ఉందా దాంట్లో?
నేను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.